అందరికీ నమస్కారం. కనపడని ఒక బలమైన శక్తి మీ తలరాతను మార్చబోతోంది. తులారాశి వారి ప్రతి సమస్యకు సమాధానం దొరుకుతుంది. అది కూడా ఈ వీడియోలో మనం చాలా వివరంగా తెలుసుకుందాం. తులారాశి వారి జీవితంలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాలు కూడా ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. వీరికి దృఢమైన శరీరం ఉంటుంది, దృఢమైన మనసు కూడా ఉంటుంది. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువ. ఏ విషయాన్నైనా చాలా సునిశితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్తారు. ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలోనే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో ఎన్నో సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా ఉంటారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తారు. అయితే తులారాశి వారు సాంకేతిక విద్యలో రాణించడం జరుగుతుంది. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. అలాగే జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. ఈ కారణంగానే మనుషులకు దూరంగా బ్రతకాలి అనుకుంటారు. అయితే వైరి వర్గం ఒక్కటి కానంత వరకు వీరికి ఎలాంటి సమస్య ఉండదు. తులారాశి వారు సొంత వర్గం భయపడకుండా జాగ్రత్త పడతారు. ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయకుండా స్వజనుల అసమ్మతికి కారణాన్ని కనుగొనడంలో మాత్రం విఫలమవుతారు. ఇక కొంతమంది వ్యక్తుల వల్ల, మరీ ముఖ్యంగా ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాలలో ఉన్నవారి వల్ల వీరి యొక్క కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు ఎప్పుడూ కూడా కలిసొస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందికి గురిచేస్తాయి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ఖర్చు పెడతారు. ఇక పడమర, దక్షిణ దిక్కులు ఈ తులారాశి వారికి విపరీతంగా లాభిస్తాయి. తులారాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం ఏంటంటే పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు చాలా తేలికగా పరోపకారం చేసేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల మాత్రం చిక్కుల్లో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ బుద్ధి వల్ల వీరు అవమానాల్ని కూడా తట్టుకోవాల్సి వస్తుంది. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా వీరిలో ఉన్నటువంటి పాత పద్ధతులు మాత్రం పోవు.
అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఇక తులారాశి వారిలో మనోచాంచల్యం ఎక్కువ. ఇప్పుడు మాట్లాడిన మాటని సరిగ్గా గంట తర్వాత మార్చేసేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి అస్సలు ఉండదు. అలాగే ఈ రాశి వారు ఎంత సంపాదించినా కూడా దాన్ని వెంటనే ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందువల్ల మీరు తమ సంపాదనని స్థిరాస్తిలోకి మార్చుకుంటే బాగుంటుంది. భవిష్యత్తులో ధనానికి లోటుండదు. ఇక తులారాశి వారికి అనుకోని ఖర్చులు ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటాయి. కాబట్టి డబ్బుల్ని వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే బాగుంటుంది. తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో మంచిది. ప్రతి శుక్రవారము కూడా కుంకుమార్చన చేయించడం కూడా శుభకరంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారు తమ జీవితంలో కనపడని ఒక బలమైన శక్తి మీ తలరాతను మార్చుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అంతేకాదు, తులారాశి వారికి విపరీతమైనటువంటి అదృష్టము వస్తుంది. దానికి తగిన కష్టము పడాల్సి వస్తుంది. అయితే మీరు ఉద్యోగం మారాల్సిన పరిస్థితి కూడా హఠాత్తుగా కొన్ని సందర్భాలలో ఏర్పడుతుంది. ముఖ్యంగా సొంత ఊర్లో ఉద్యోగం చేస్తున్నవారు, ఉద్యోగంలో స్థిరపడిన వారు అనుకోకుండా దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. తమకు ఇష్టమైన తాము నమ్ముకున్న ఉద్యోగానికి స్వస్తి చెప్పాల్సిన పరిస్థితి కూడా ఏర్పడడం వల్ల కొంత మానసిక ఆందోళనకి గురవుతారు. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మీకు దీనిని ఒక పాజిటివ్ థింగ్గా చూసి ఇక ఏ ఉద్యోగానికి మీరు గనక కష్టపడి ఉద్యోగం చేస్తే మీకు అనుకున్న దానికన్నా ఎక్కువ ఆర్థిక లాభం కలుగుతుంది. అలాగే తులరాశి వారికి మీరు చేసిన కొన్ని పనుల వల్ల మీ జీవితం పెద్ద మలుపు తిరుగుతుంది. అంతేకాదండి, మీ అనుభవానికి విరుద్ధంగా కొన్ని పనులు చేసినా దానికి తగినటువంటి బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అధికారులు మిమ్మల్ని అతిగా ఉపయోగించుకునే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారికి మీ ఆదాయం పెరగడం, ఖర్చులు తగ్గడం, పొదుపు పాటించడం, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం, తీర్థయాత్రలకు వెళ్లడం లాంటివి కూడా జరుగుతాయి. శుభవార్త వినే అవకాశం ఉంటుంది. కుటుంబ వ్యవహారాలకు సంబంధించి తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దు. ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా ఆచితూచి వ్యవహరించడం, వీలైనంత తక్కువగా మాట్లాడడం లాంటివి చేస్తూ ఉండాలి. అలా చేస్తే మీ యొక్క జీవితం కూడా అంతే అందంగా మారుతుంది. ముఖ్యంగా వృత్తి నిపుణులకు విదేశాలు సందర్శించే అవకాశం ఉంటుంది. కొంతమంది స్నేహితులు మోసం చేసే అవకాశం కూడా ఉంది. వైద్య ఖర్చులు బాగా తగ్గిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశి వారు అనుకున్న పనుల్లో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ కోరికలు నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో మీదే పై చేయి అవుతుంది. విశేషమైన ఆర్థిక ఫలితాలు కనిపిస్తున్నాయి. ఊహించిన దానికన్నా మీరు ఎక్కువ ఫలితాలని పొందుకోవడం మీతో పాటు మీ కుటుంబ సభ్యుల్ని కూడా ఆనందింపజేస్తుంది.
ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా అనుకూలమైనటువంటి కాలం. ఇక వ్యాపార పరంగా కూడా మీరు పెట్టే పెట్టుబడులకు ఆర్థికమైన లాభాలు విపరీతంగా వస్తాయి. కొన్ని విషయాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసల్ని అందుకుంటారు. ప్రయాణాలు కూడా ఫలిస్తాయి. ప్రశాంతమైన జీవితం ఏర్పడుతుంది. అయితే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా లక్ష్మీ ఆరాధన చేయడం చాలా మంచిది. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఒక వార్త మిమ్మల్ని బాధను కలిగిస్తుంది కాబట్టి ఈ సమయంలో మీరు మానసిక ప్రశాంతతను కాపాడుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి సందర్భంలోనూ మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో విపరీతంగా పాల్గొంటారు. ఈ కారణంగా మీ మనసు చాలా తేలిక పడుతుంది. ఇక తులారాశి వారు చేయవలసినటువంటి కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయండి. అవేంటంటే ఆపదలో ఉన్న వారికి వీలైనంత వరకు సాయం చేయండి. మరీ ముఖ్యంగా శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగలు ప్రసాదం, నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. ఇక గోమాత సేవలో కొంత సమయం గడపండి. యువతలకు కొంతమేరకు ఉపకారం చేయడం ద్వారా కూడా వారి యొక్క దీవెనలు పొందుకుంటారు. తులారాశి వారికి కలిసొచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపు. పసుపు రంగు కలిగిన వస్త్రాలను ధరించడం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే వీరి జీవితం 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 1, 2 మరియు 4. వీరికి శుక్రవారం, బుధవారం, శనివారం కలిసొచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడమే మంచిది. దీంతో పాటుగా మీరు శుక్రవారాలు అలాగే ప్రతిరోజు లేదంటే అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. ఇలా పఠించడం వల్ల మీకు అదృష్ట బలాలు అనేవి ఇంకాస్త పెరుగుతాయి. ఇక కుదిరితే గనక ప్రతి మంగళవారం గాని లేదా ప్రతి శని ఆదివారాలు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. ఇక మీకు అదృష్ట బలం మరింత పెరుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.